Hi hello welcome to my lovely lifestyle. మేమైతే banglore లో ఉండే bannerughatta జూకి అయితే వెళ్ళామండి. నేనైతే వైజాగ్ జూ చూశాను అండ్ చెన్నై జూ చూశాను. ఆ రెండింటితో కంపేర్ చేస్తే ఇది చాలా పెద్దగా ఉంది. ఇది టోటల్లీ ఇంకా బిగ్ ఫారెస్ట్లా ఉందన్నమాట చెప్పాలంటే. ఇంకా బయట ఫుడ్ స్టాల్ విషయానికి వస్తే చాలానే అవైలబుల్గా ఉన్నాయండి. ఫుడ్కి అయితే ఏ లోటు లేదు, పర్వాలేదు. ఇంకా మేమైతే ఇందులో లోపలికి వెళ్ళడానికి చాలా వేస్ ఉన్నాయి. అంటే జీప్ ఉంది అండ్ నెక్స్ట్ బస్సెస్ ఉన్నాయి అండ్ safari రైడ్ ఉంది, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కొన్ని ఛార్జింగ్ వెహికల్స్లా ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే safari సెలెక్ట్ చేసుకున్నాం. ఇది per head four hundred rupees పడింది. ఇదేంటంటే ఫుల్ ప్రొటెక్టెడ్ బస్లో మనని మొత్తంగా అందరూ ఎక్కేసిన తర్వాత లాక్ చేసి ఇంకా మళ్ళీ యానిమల్స్ మధ్యలోకి తీసుకెళ్తారన్నమాట. నార్మల్గా అయితే ఇప్పుడు వైజాగ్లోని నేను చెన్నైలోని చూస్తుంది ఎలా ఉందంటే, ఈ యానిమల్స్ అన్నింటినీ గ్రిల్స్లో పెడతారు. మనం గ్రిల్స్ దగ్గరికి వెళ్ళి నుంచుని ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ వెళ్తాం కదా. కానీ ఇక్కడ రివర్స్లో ఉంది. ఇదేంటంటే ఫుల్ వీటిని ఫ్రీగా వదిలేశారు. మధ్యలో ఒక వే ఉంది వెళ్ళడానికి, రోడ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఎక్కడికక్కడ గేట్స్ అన్నీ కూడా క్లోజ్డ్ ఉంటున్నాయి. మనం ఏ జోన్లోకి వెళ్తే ఆ జోన్లో గేట్ ఎంట్రీ చేస్తున్నారు, మళ్ళీ వెంటనే ఎగ్జిట్ చేస్తున్నారు. అది ఏ జోన్ వరకు ఆ జోన్ వరకు బ్లాక్ చేసేసారనమాట. ఇవి ఫ్రీగా తిరుగుతున్నాయి. ఇంకా అవి చూసారా ఏనుగులు, వాటి ఫుడ్ని వాటి అవే తెచ్చుకుంటున్నాయి. అలాగే వీటికి ఫుడ్ వాటర్ అయితే ఏం ప్రాబ్లం లేదండి, ఎక్కడికక్కడ అన్నీ మంచిగా ఏర్పాటు చేశారు. నాకు ఎక్కడ నవ్వు వచ్చిందంటే వీటిని ఫ్రీగా వదిలేసి మనల్ని బంధించి వాటి మధ్యలోకి తీసుకెళ్లారనమాట. నాకు అది చాలా కొంచెం కొత్తగా అనిపించింది, ఎందుకంటే నేను వైజాగ్లో చెన్నైలో కూడా ఇలా చూడలేదు. చెన్నైలో అయితే మేము ఛార్జింగ్ బైక్స్ తీసుకుని మొత్తం అంతా తిరిగేవాళ్ళం, అది కూడా బాగుండేది. వైజాగ్లో అయితే ఇంకా నార్మల్గా ఎంట్రీ తీసుకుని మనం నడుచుకుంటూ తిరగచ్చు. అది కొంచెం చిన్న జూనే, ఇంత పెద్ద ఉండదు. ఇగో చూసారా ఈ జింకలన్నీ ఎంత బాగున్నాయో, అన్నిటికన్నా ఎక్కువ ఇవే ఉన్నాయండి. అలాగే వాటికి ఫుడ్ అదంతా కూడా టైం టు టైం అంతా పెడుతున్నారు. చక్కగా తింటా ఆడుకుంటున్నాయి. అంటే బంధించలేదు కదా, ఫ్రీగా ఆడుకుంటున్నాయి. నాకు అదొకటి చాలా బాగా నచ్చింది. ఇంకా అని చూసుకుని కొంచెం ఫ్రంట్కి అంటే కొంచెం కొంచెం దూరంగా ఉంటున్నాయి. బస్సు అక్కడక్కడ ఆపుతున్నారనమాట. వీటి దగ్గర ఆపి మనల్ని అలా చూపిస్తున్నారు. అవి ఒక్కొక్కసారి బస్ పైన కూడా వచ్చేస్తాయంట. బట్ ఇప్పుడు ఎందుకో మరి లేజీగా కూర్చున్నాయి, ఏది కూడా రోడ్డు పైకి అయితే రాలేదు. అది చూసారా బీరు, అదైతే చక్కగా ఉయ్యాల ఒకటి కట్టారు దానికి, మంచిగా కూర్చుని చక్కగా ఊగుతుంది. ఎంత బాగుందో. నేను గ్రిల్స్లోంచి షూట్ చేయడం వల్ల కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, అది కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక మేము ఇలా చూసుకుంటూ చాలా, నాకైతే ఇలా మనం వాటి మధ్యలో బస్సులో వెళ్ళడం వల్ల నాకు అది బాగా అనిపించింది. గ్రిల్స్ దగ్గరికి వెళ్ళి మనం వాటిని ఇలా చూడడం కన్నా మనం ఒక్కొక్కటి అలా వెళ్తూ ఉంటుంటే అవి వాటంతా అగో చూసారా ఈ బీరైతే చక్కగా పడుకుంది పాపం, టిఫిన్ చేసి పడుకున్నట్టుంది.
ఇంకా మేము అలా చూసుకుంటూ వెళ్తున్నామండి. నాకైతే ఇది అంతా ఒక ఫారెస్ట్లో మనం వెళ్తే ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్ అనిపించింది అనమాట. అగో మీకు కనిపిస్తున్నాయా లయన్స్ ఉన్నాయి, ఆ లోపల పడుకున్నాయి. అవి మంచిగా బ్రేక్ఫాస్ట్లు చేసేసినట్టున్నాయి. ఇవి ఎలా చూస్తున్నాయి అంటే చాలామంది బస్సులోంచి అరుస్తున్నారనమాట. వాటి అవి చూస్తాయని గట్టిగా అరుస్తుంటే అవి చిరాగ్గా ఇలా మొహం పెట్టి ఆ ఏంటి వస్తే వచ్చారు చూసి వెళ్ళిపోండి గోల అన్నట్టు చూసాయి మా వంక అవి అంత చిరాగ్గా ఫేస్ పెట్టి. మేము యానిమల్స్ని చూడడానికి వెళ్ళలేదండి, మమ్మల్ని వాటికి చూపించుకోవడం కోసం మేము వెళ్ళామన్నమాట. అవి అంత చిరాగ్గా చూసినాయి. ఆ రోజుకి ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు పోతారు, మాది లోకల్ అన్నట్టు చూసినాయి. మనం ఈ రోజు వెళ్ళామేమో కానీ మనలాంటి మొహాలను అవి పొద్దున్నేస్తే చూస్తూ ఉంటాయి కదా, అందుకే చిరాకు వచ్చి ఉంటుంది. ఇంక ఇంతేనండి, మేమైతే అదంతా తిరిగి చూసేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. నాకైతే చాలా బాగుంది. వైజాగ్ చెన్నై కంటే ఈ zoo చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.